Hello friends, welcome to my channel. ఎట్టకేలకు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త రానే వచ్చింది. మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వేసే పథకం సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వేసే పథకానికి సంబంధించి కీలక ప్రకటన వచ్చింది. మూడు వేల ఐదు వందల కోట్లు ఈ పథకానికి సంబంధించి నిధులు కేటాయించారండి. నిధులు కేటాయించారు. ఇంకా త్వరలో ఈ యొక్క రైతుల బ్యాంకు ఖాతాల్లోకి పడబోతున్నాయండి. దాంతోపాటు ఈ పథకానికి సంబంధించి వెబ్సైట్ కూడా క్రియేట్ చేశారు. వెబ్సైట్ ప్రకారంగా నిధులు మూడు వేల ఐదు వందల కోట్లు విడుదల చేయబోతున్నారు. మహిళలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇప్పుడే చెప్తాను. మహిళలు ఎవరైనా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హులైన వారు మీ ఇంట్లో ఉన్నట్లయితే మిస్ అవ్వకుండా ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరికి వెంటనే డబ్బులు పడే అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికే ఈ యొక్క పథకం చివరిగా మిగిలిందని చెప్పేసి గుర్తించి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అమౌంట్ మూడు వేల ఐదు వందల కోట్లు కేటాయించారండి. ఈ బ్యాంక్ ఖాతాలో మీకు పడాలంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం పాయింట్లోకి వెళ్దాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మేము ఆడబిడ్డలైన ప్రతి ఒక్కరికి పద్దెనిమిది వయసు నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వయసున్న ప్రతి ఒక్కరికి బ్యాంకు ఖాతాలోకి నెల నెలా ఖర్చుల కింద పదిహేను వందలు వేస్తామని చెప్పారు. పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఈ పథకానికి సంబంధించి ఎట్టకేలకు మనకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. మనకు క్యాబినెట్లో మూడు వేల ఐదు వందల కోట్లను కేటాయించారండి. ఈ డబ్బులను త్వరలో రైతుల బ్యాంక్ మహిళల బ్యాంక్ ఖాతాలకు వేయబోతున్నారు. వీటికి సంబంధించి త్వరలో డబ్బులు వేసేందుకోసం ఇప్పటికే వెబ్సైట్ కూడా రూపొందిస్తున్నట్లు వివరాలు తెలుస్తున్నాయి. ప్రభుత్వం ఇప్పటికే డబ్బులు వేసేందుకు అన్ని కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. త్వరలో అప్లికేషన్ స్వీకరణ కూడా స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. అప్లికేషన్ స్వీకరణలో caste income certificate, Aadhaar, ration card, bank account, Aadhaar కార్డుతో పాటుగా వారి యొక్క కరెంటు బిల్ వివరాలు తీసుకుంటారండి. ఇవి తీసుకునేసి ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా ఇవ్వబోతున్నట్లు అప్లికేషన్ తీసుకోబోతున్నట్లు వివరాలు అయితే వస్తున్నాయి. మీరు కూడా caste income certificate, bank account, Aadhaar, ration card సిద్ధంగా పెట్టుకుంటే ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ వెంటనే బ్యాంక్ ఖాతాలో పడుతుంది.